నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి చొరవతో అక్రమ సాగర్ కలెక్షన్కు అపరాధ రుసుము పదివేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయలు తగ్గింపు చేశారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గురుపుడు భాస్కర్ అన్నారు మంగళవారం నాడు గురుపుడు భాస్కర్ నివాసం నందు ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో భాస్కర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు గురించి తెలిపారు ఈ కార్యక్రమంలో పొదిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సయద్ హిమాంసా టీడీపీ నాయకులు ఆవులు ఎల్మంద పండు అనిల్లి అరం రెడ్డి వెంకటేశ్వర రెడ్డి వేగడ ఓబుల్ షేక్ రసూల్ మహమ్మద్ షేక్ జిలాని షేక్ యాసింగ్ జ్యోతి మల్లికార్జునరావు లంజిరెడ్డి కాటూరు శ్రీనివాస్ మహిళా నాయకురాలు గురుపూడి మాధవి సోమశెట్టి శ్రీదేవి మరియు ఆర్ఎంఎస్ఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈ రోజున సాగర్ కనెక్షన్లు అనఫిషియల్ గా కనెక్షన్లు మరి అనఫిషియల్ గా కనెక్షన్లు రెగ్యులర్ చేసుకోవడానికి కమిషనర్ గారు పది వేల ఐదు వందల రూపాయలు కట్టవలసింది అనేసి వారు చేసిన నిర్ణయానికి వర్గాలు డబ్బులు కట్టలేని ఈ పరిస్థితుల్లో కమిషనర్ దృష్టికి ఈ మధ్య తీసుకొచ్చాము ఇది కష్టమవుతుందండి ఆనాడు వైసీపీ పాలనలో వారి నిర్ణయం చేసినప్పటికీ మరొకసారి మీరు ఈ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మీరు కమిషనర్గా వచ్చారు మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలకు న్యాయం చేసే విషయంలో మీరు చేయాలనేసి మేమందరం తెలియజేశాం శాసనసభ్యులు ముందుకు శాసన సభ్యులు ఏదైనా కరగ తీసుకుంటే మేము ముందుకు రాగలం అనేసి కమిషనర్ గారు చెప్పారు ఈ రోజున మార్కాపురం పట్టణానికి మేమందరము తెలుగుదేశం పార్టీ నాయకులందరము కూడా మార్కాపురం పట్టణానికి వెళ్ళి మన యొక్క ఎమ్మెల్యే గారు అనేటువంటి అందున నారాయణ రెడ్డి గారికి తెలియజేశాం ప్రజలు పడుతున్న బాధలు పదివేల ఐదు వందలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాలు మేము కన్ను నారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాం ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారి దృష్టికి వెంటనే స్పందించారు ప్రజలకు మించిన వారు ఎవరు లేరు ప్రజలే దేవుళ్ళు ప్రజల కష్టాన్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం నా బుజెస్ మీద ఉందని ఇమీడియట్లుగా మరి కమిషనర్ గారికి ఫోన్ చేశారు నారాయణ రెడ్డి గారు కమిషనర్ గారికి ఫోన్ చేసి వేల ఐదు వందలు కట్టలేని పరిస్థితి ప్రజలకు వెసులుబాటు చేయాలి మీ యొక్క కమిషనర్గా మీ బాధ్యతను నిర్వర్తించి దాన్ని తగ్గించే విషయంలో ముందుకు వెళ్ళాలని తెలియజేశారు అవసరమైతే వేల ఐదు వందల రూపాయలు కూడా మొత్తాన్ని తొలగించమని కూడా మన యొక్క నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు తెలియజేశారు అందరితో కొంత మేరకే చేయగలం సార్ దయించి ఏమనుకోవద్దు ఈ యొక్క రూల్స్ ప్రకారము కొంతవరకే ముందుకు పోగలమని చెప్పేసి పదివేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు చేయగలము మీ ఫోర్స్ వలన ముందుకు వెళ్ళి కలెక్టర్ గారికి వినియోగించుకొని డిఆర్ గారికి తెలుసు తెలిపి మళ్ళా దీన్ని మళ్ళా ముందుకు తీసుకెళ్ళి మళ్ళా దీన్ని అమెండ్మెంట్లు పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా మాటిచ్చారు ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారికి ఈ రోజున ప్రజలందరికీ తెలిసి ఈ యొక్క సభాపూర్వకంగా కుదిలి పట్టిన ప్రజలకు తెలియజే తెలియజేస్తున్నాం పదివేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు మార్చగలిగాం వైసీపీ పాలనలో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పదివేల ఐదు వందలని ఆరు వేల ఐదు వందలకి చేయగలిగామని ప్రజలందరికీ తెలుసు తెలియజేసుకుంటున్నాం